ఈ నెల 20న తెలంగాణలో కలెక్టరేట్ల ముట్టడికి బీసీ సంక్షేమ సంఘం పిలుపునిచ్చింది. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను 20% నుంచి 42% పెంచాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు R. Krishnaiah demand చేశారు. గత మూడేళ్ల ఫీజు బకాయిలు 4,500 కోట్లు చెల్లించాలన్నారు. ఇక రాష్ట్ర సంఘం కోరు కమిటీ సమావేశం విద్యానగర్లోని బీసీ భవన్లో నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు గడుస్తున్నా కులగణన చేయడం లేదంటూ విమర్శించారు.
విద్య అనేది చాలా పెద్దది, ప్రాధాన్యత కలిగిన పేద కులాలు ఎస్సీ ఎస్టీ బీసీలు చదువుకుంటేనే ఆ కుటుంబాల గౌరవం పెరుగుతుంది, ఆ కులాల యొక్క గౌరవం పెరుగుతుంది, ఆ కులాలు అభివృద్ధి చెందుతాయి. ఫీజులు ఇవ్వడానికి డబ్బులు లేవు. అందుకు వేల కోట్ల రూపాయలు IT company నుంచి ఆదాయం సమకూరుతుంది. ప్రభుత్వం మాత్రం ఇవ్వకుండా పెట్టడం అనేది పేద కులాలను ఎస్సీ ఎస్టీ బీసీలను చదువుకోకుండా చేసే కుట్రలో భాగమని చెప్పి మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా ఫీజుల బకాయిలు వెంటనే రిలీజ్ చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ రెండు డిమాండ్లతోటి ఈ నెల 20న రాష్ట్ర వ్యాప్తంగా మండల కేంద్రాల్లో ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద, జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ ఆఫీస్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా, ఆఫీసులు ముట్టడించి ధర్నాలు చేయాలి, పీస్ఫుల్ ధర్నాలు చేయమని చెప్పి పిలిపిస్తున్నాం.
రాజ్యసభ సభ్యులు R. Krishnaiah నేతృత్వంలో చలో కలెక్టరేట్ ని పిలుపునియడం జరిగింది. నియోజకవర్గాల్లో ఎంఆర్ఓ ఆఫీసులు, అదేవిధంగా డిస్టిక్లో కలెక్టర్ ఆఫీసులను ముట్టడించాలని చెప్పి కులగణన చేపట్టాలని, ఎందుకంటే ప్రభుత్వము బీసీల గణన అని చెప్పి పక్కదో పట్టించే ప్రమాదం ఉంది. కులాల వారీగా లెక్కలు తీసి ఏ కులంలో ఎంతమంది ఎడ్యుకేటెడ్, ఏ కులాలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది గొర్రెల కాపరి, ఎంతమంది వ్యవసాయం చేస్తున్నారు, ఎంతమంది ఎడ్యుకేటెడ్ ఉన్నారు, ఎంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు, ఎంతమంది ఉద్యోగస్తులలో ఉన్నారు అని చెప్పి, ఎంతమంది రౌడీలుగా ఉన్నారు, ఎంతమంది నక్సలైట్గా తయారైనారు, ఎంతమంది నిరక్షరాస్యులుగా తయారైనారు అనేది మొత్తము ఎంతమంది తిండి లేకుండా తిప్పలు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు అనేది ఇవన్నీ లెక్కల ద్వారా బయటపడతాయి. రాజ్యసభ సభ్యులు R. Krishnaiah నేతృత్వంలో చలో కలెక్టరేట్ ని పిలుపునియడం జరిగింది. నియోజకవర్గాల్లో ఎంఆర్ఓ.